స్టేషన్ ఘన్పూర్ మండలం చాగల్ గ్రామంలో మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ తాటికొండ రాజయ్య మీడియాతో మాట్లాడారు. కడియం శ్రీహరి, ఆయన అల్లుడు నజీర్ అవినీతి ఆగడాలు రోజురోజుకు పెరుగుతున్నాయని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఎంపీ నిధుల్లో ఇరవై శాతం కమిషన్ తీసుకుంటున్నారని కాంట్రాక్టర్లు చెబుతున్నారన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో అవకతవకలు జరిగాయని, దమ్ముంటే కడియం శ్రీహరి శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ కెనాల్ పనులు పూర్తి అయ్యాయని అబద్ధమని, తాటికొండ డబల్ బెడ్ డబల్ రోడ్డు పనులు ఇప్పటికీ మొదలు కాలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నజీర్ పేరుతో ప్రతి పనిలో కమిషన్ వసూలు జరుగుతుందని, ప్రజలు వీరి దోపిడీని గమనిస్తున్నారని హెచ్చరించారు. ఇప్పటికైనా కడియం శ్రీహరి ప్రజలకు సేవ చేయాలా లేక పదవికి రాజీనామా చేయాలా అనేది నిర్ణయించుకోవాలని డాక్టర్ రాజయ్య డిమాండ్ చేశారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకి అందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గణపురం నియోజకవర్గ పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కడియం శ్రీహరి పరిస్థితి, అభివృద్ధి సంక్షేమాన్ని గాలికి వదిలేసి గాలి మాటలతో గోబెల్స్ ప్రచారంతో కడియం శ్రీహరి కాలం వెలిబుచ్చుతున్నాడు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరైనాయి అని చెప్పి అప్పుడిన్ని అప్పుడిన్ని ఇండ్లు ఇస్తూ కనీసం ఎమ్మెల్యే అన్నప్పుడు నియోజకవర్గ బాస్ పార్టీ ఏదైనప్పటికీ కూడా ప్రజల బాగోగులను మానవీయ కోణంలో ఆత్మీయంగా మాట్లాడి అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాంటిది మొన్న నియోజకవర్గ కేంద్రంలో ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ కార్యక్రమం పెట్టుకొని చాగల్ గ్రామానికి సంబంధించిన ఒక వికలాంగుడు చేపూరి మహేందర్, నాకు గుండె జాగలేదు, ఇల్లు కూడా లేకపోతే కిరాయింట్లుంటున్నా, ఉన్న గుడిసెను కూలగొట్టి ఇల్లు వస్తుందని ఆశపడి పనులు మొదలు పెట్టుకుంటే నాకు వస్తుందని లోకల్ లీడర్ చెప్పిండు కానీ రాలేదు అని చెప్పేసి దగ్గరికి పోయి కడియం శ్రీహరిని మరి నాకు ఇల్లు కావాలయ్యా అని వినమ్రపూర్వకంగా అడుగుతున్న క్రమంలో మరి వికలాంగుడని చూడకుండా తమాషా చేస్తున్నావా, నాటకం చేస్తున్నావా అని చెప్పేసి ఆ సభ నుండి ఎల్లగొట్టడం, ఇది నిజంగా వివక్ష. ఒక వికలాంగుడిపై వివక్ష, ఒక దళితుడిపై వివక్ష, అహంకారంతో, అహంతో, అధికార పార్టీ మదంతో ఈరోజు ఒక మానవీయ కోణంలో ఆలోచించి ఒకవేళ ఇప్పుడు రాకుంటే మరుసటి లిస్టులో వస్తుంది, తప్పకుండా మీకు ఇష్టము అని చెప్పేసి మాట ఇచ్చి బుజ్జగించి పంపించేది ఉంటే, అట్లా కాకుండా అహంభావంతో తన నిజ స్వరూపాన్ని కడియం శ్రీహరి బయట పెట్టిండు. దాని ప్రకారము దాదాపు మూడు వేల మూడు వందల పత్రాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ కూడా ముందుగల పాయిలెట్ మండలానికి ఒక్క గ్రామము, అది కూడా చిన్న గ్రామ పంచాయతీ తీసుకుంటే అవి మొత్తము రెండు వందల నలభై ఇండ్లు అయితే ఆ ఇండ్లే పూర్తి కాలేదు, ఆ ఇండ్లకే బిల్లులు రాలేదు ఇప్పటి వరకు. కానీ ఈరోజు ఏదో తరుముతున్నట్టు, ఇప్పుడే ఎన్నికలు వచ్చినట్టు ఆగమాగమైపోయి ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి మసిబూసి మారడికాయ చేయాలనే ఆలోచనతోటి ఈరోజు కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు అనేక రకాలుగా ఐదు అడిగితే ఎనిమిది ఇచ్చుడు, ఎనిమిది అడిగితే పది ఇచ్చుడు, ఏ సంక్షేమ పథకం చూసినా కూడా. కానీ ఈరోజు ఉన్న కొద్దిటినే కొన్ని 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 ఇచ్చుకుంటూ ప్రజల మనోభావాలతోని ఆడుకుంటున్న దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నూట డెబ్బై ఐదు కోట్లతో ఇందిరమ్మ ఇండ్లంటే ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ పదో తారీఖు వరకు విజయోత్సవాలు చేస్తారట. అప్పటికైనా శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడు వేల ఐదు వందల ఇండ్లలో ఎన్ని ఇండ్లు మంజూరైనాయి, ఎన్నిటికి పునాదులు ఇవ్వడం కానీ బిల్లు ఇవ్వడం కానీ జరిగింది. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అది విజయోత్సవాల సమయం వరకైనా నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు మనం చూసిన ఆర్ఎస్ మెయిన్ కెనాల్ నూట నలభై ఎనిమిది కోట్లతో పనులు మొదలుపెట్టినామని చెప్పేసి నవాపేటకు నీళ్ళే తీసుకుపోయినాం, పూడిక తీసినాం, మరమ్మతులు చేసినాం, జంగల్ కటింగ్ చేసినాం, సీసీ లైనింగ్ చేసినాం అని చేసి పచ్చి అబద్ధాలాడి గత ఐదు సంవత్సరాల నుండి ఆర్ఎస్ మెయిన్ కెనాల్ ద్వారా నవాపేట రిజర్వాయర్కు నీళ్ళు ఇచ్చే ఇవ్వడం జరిగింది. అక్కడి నుండి మరి కిందికి గుండాలకి, ఆలేరు మండలానికి, అదేవిధంగా లింగ లింగాల గణపురం మండలానికి కూడా నీళ్ళు ఇచ్చిన పరిస్థితి ఉంటే మొన్ననే ఇచ్చినట్టు మరి ఆలేరు ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, తర్వాత కడియం శ్రీహరి ఎంపీ గారు వీళ్ళందరూ కూడా పోయి ఆడ తూతు మంత్రం చేయడం జరిగింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎక్కడ నూట నలభై ఎనిమిది కోట్ల టెండర్ ఎవరు వేశారు, లేదా దాని పనులు ఎక్కడ మొదలు పెట్టిండ్రు, దాని ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి? నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు చెప్పిన, ఈ రోడ్డు మీద అటు ఇటు పోయినప్పుడు నీళ్ళు ఇప్పినప్పుడు మొత్తం పూడిక కూడా కనిపించేది. ఆ పూడిక మీద ఇప్పుడు గడ్డి మొలిచింది. ఇప్పుడు మేము పోయి చూస్తే గడ్డి మొలవడం జరిగింది. ఇంజనీరింగ్ లోపం వల్ల మరి బొజ్జన్న చెరువు మత్తడి పడితే లేదా సర్ప్లస్ వాటర్ మొత్తం కూడా కెనాల్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది అక్కడ, ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్ళిపోవాలా. సో ఇంజనీరింగ్ కరెక్ట్ లేకపోవడం వల్ల అది ఎత్తున్నది, నీళ్లు కిందికెళ్ళి రావడం వల్ల మొత్తం కూడా సీసీ మొత్తం కూడా ఖరాబ్ అయిపోయింది. కింద ఉన్న మా పుట్టలమ్మ చెరువుకు కుంటకు నీళ్లు పోవాలంటే క్యాచ్మెంట్ ఏరియా మొత్తం కూడా కెనాల్లో కలిసి కిందికి వెళ్ళిపోయే పరిస్థితే ఉన్నది. ఈ నీళ్ళంతా కూడా ఈ క్యాచ్మెంట్ ఏరియా మొత్తం కూడా పుట్టలమ్మ చెరువు నీళ్ళకు పోతే దాని కింద ఆయకట్టు మొత్తం కూడా పాడే పరిస్థితి ఉంటే కనీసము ఇరవై రెండు నెలలైనా నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు అని చెప్పి ఇప్పటి వరకు మళ్ళీ చెప్తున్నా, తట్ట మట్టి తీయలేదు. ఒక